నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. నేను రూపానాదెళ్ల. విశ్వానికే విజ్ఞానాన్ని పంచేలా పౌల్ట్రీ ఇండియా 17వ ఎగ్జిబిషన్ కొనసాగింది. Indian Poultry Equipment Manufacturers Association నిర్వహించిన ఈ 3 రోజుల పౌల్ట్రీ ఎక్స్పో తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా ప్రారంభించారు.
అలా స్లోగా ఉంది, పని చేయండి. Camera down.
గౌరవనీయులు పౌల్ట్రీ కుటుంబానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. వాళ్ళ యొక్క జీవితంలో తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశానికి ఒక గర్వకారణమైనటువంటి సంస్థ ఇది. గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం వరకు ఎవరైనా చేసుకోగలిగినటువంటి వ్యవస్థ పౌల్ట్రీ. కాబట్టి ఇది ప్రపంచ దేశాలకే, ఇది ఇండియా ఎక్స్పో అంటున్నారు కానీ ఇది world expo. This is world expo. ఒక అట్లాంటాలోనే పెద్ద ఎత్తున జరుగుతుంది. రేపు భవిష్యత్తులో ఇండియాలో తెలంగాణలో ఎక్స్పోనే ప్రపంచ ఎక్స్పోగా తీర్చిదిద్దేదానికి మీరు పడ్డ కష్టానికి, మీ సంస్థలకి, మీ వ్యవస్థలకి, మీ యొక్క సభ్యులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనేక సంస్థల్ని, ఒక పక్క ఫార్మా కావచ్చు, ఒక పక్క సీడ్ కావచ్చు, అన్ని వ్యవస్థల్లో కూడా తెలంగాణ నెంబర్ 1గా ఉండాలనేది రేపు రాబోయే 47 కల్లా we are in the number 1 in the country, not only country, we are compete with the world countries.
Poultry కూడా ఒక అంతర్భాగం వ్యవసాయంలో ఇండస్ట్రీగా మారిపోయింది. సో ఈ పరిస్థితుల్లో యువత ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్న ఈ పరిస్థితుల్లో, ప్రభుత్వం నుంచి ఉద్యోగ అవకాశాలు తక్కువ వెలువడే సందర్భంలో ఇటువంటి వృత్తిపరంగా ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే పూర్తిగా మెకనైజేషన్ అయిపోయింది, హైలీ క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు కూడా పెట్టుకునే అవకాశం ఉంది, టెక్నాలజీ ఉంది. కాబట్టి దీన్ని ఈ రిక్వైర్మెంట్ కూడా కన్జంప్షన్ అనేటువంటి దానికి there is no end, even chicken or egg. కాబట్టి Futuristic industry poultry.
HITEX వేదికగా నవంబర్ 25న మొదలైన poultry India exhibition 2025 November 28 సాయంత్రం ముగిసింది. ఈ సందర్భంగా తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్తో మాట్లాడిన పౌల్ట్రీ ఇండియా అధ్యక్షులు ఉదయ్ సింగ్ బయాస్ భవిష్యత్తులో పౌల్ట్రీ పరిశ్రమకు మరింత ఆదరణ లభిస్తుందన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Uday Singh Bayas, President, IPEMA, Indian Poultry Equipment Manufacturing Association. మా బ్రాండ్ పేరు వచ్చి పోల్ట్రీ ఇండియా. మేము ఇక్కడ హైదరాబాద్, తెలంగాణలో 17th edition poultry India ఇవాళ హైదరాబాద్లో 26th, 27th and 28కి ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ ఎగ్జిబిషన్ దాదాపు 45,000 పైన విజిటర్స్ మాకు వరల్డ్ వైడ్ నుంచి వస్తారు. ఈ ఎగ్జిబిషన్ పోల్ట్రీ రిలేటెడ్ ఐటమ్స్, అంటే పోల్ట్రీ ఫామ్ గురించి, ఎవరైనా పోల్ట్రీ ఫామ్ పెంచుకోవాలా, లేకుంటే కొత్త ఫార్మింగ్లో రావాలా, లేకుంటే మోడర్నైజేషన్ చేసుకోవాలంటే ఇక్కడ అందరికీ ఇక్కడ అంత ఇన్ఫర్మేషన్ ఒకటే వన్ స్టాప్ సొల్యూషన్లో దొరికిపోతుంది. అంటే ఇక్కడ pharma, poultry equipment, breeders, pharmaceuticals, breed, feed manufacturers, ఏమైనా రిక్వైర్మెంట్ మీకు ఇక్కడ ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇవాళ డేట్లో ఏంటంటే స్పెషలైజేషన్ ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పోల్ట్రీలో కూడా చాలా దాకా చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దానికి డిజీజ్ మానిటరింగ్, ఇదంతా కొత్త కొత్త టెక్నాలజీ మనకి యూటిలైజేషన్లో వచ్చింది. మన ఫామ్కి చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్ చేసుకోవాలంటే ఈ ఎగ్జిబిషన్ డెఫినెట్గా మీరు అటెండ్ చేయండి. ఈ ఎగ్జిబిషన్లో మీకు దాదాపు 500 ఎగ్జిబిటర్స్ ఉన్నారు వరల్డ్ వైడ్ నుంచి. అండ్ ఈ సంవత్సరం 50,000 పైన మాకు విజిటర్స్ ఎక్స్పెక్టెడ్ ఉన్నది. ఇది ఇప్పుడు దాకా, నిన్న దాకా, అంటే 16th edition 2024 దాకా it was called as South Asia's biggest poultry exhibition. But ఈ సంవత్సరం మేము ఈ ఎగ్జిబిషన్కి the world largest poultry exhibition, ఎందుకంటే ఓన్లీ పోల్ట్రీ రిలేటెడ్ మీకు information, poultry related equipment, poultry related products అంతా ఇక్కడే ఒక్క వన్ స్టాప్ సొల్యూషన్ జరుగుతుంది. హైటెక్స్లో ఇది 35,000 స్క్వేర్ మీటర్లో, అంటే 7 హాల్స్ ఫుల్గా ఇక్కడ మేము ఎగ్జిబిషన్ నడిపిస్తున్నాం. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్కి చాలా దాకా ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఫార్మర్సు, ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్లు, సైంటిస్టులు, స్టూడెంట్స్లు, రీసెర్చర్స్లు, వెట్స్లు అండ్ కొత్త ఫార్మింగ్ పెట్టుకున్న వాళ్ళు ఈ ఎగ్జిబిషన్కి సంవత్సరం దాకా వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఇట్లాలాగా ఎగ్జిబిషన్ అట్లాంటాలో ఒక్కటే యూఎస్లో అవుతుంది. అది కూడా యానిమల్ అని చెప్తారు, animal exhibition. But poultry exhibition అంటే మన తెలంగాణ మనకి ఇది ఒక పెద్ద గర్వంగా తీసుకోవాలా మనం, ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ ఈ స్కేల్లో వరల్డ్లో ఎక్కడైనా కూడా కాదు. సో అందరికీ నేను రిక్వెస్ట్, ఇన్విటేషన్ ఇక్కడ నుంచి పంపిస్తున్నాను. మీరు ఈ ఎగ్జిబిషన్ తప్పకుండా అటెండ్ చేయండి. It was once time opportunity. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో మనకి ఏమైనా వీసా అవసరం లేదు, ఏం లేదు. ఇక్కడ వచ్చేసి డైరెక్ట్గా మీరు ఎగ్జిబిషన్ చూసుకోవచ్చు. Very well planned exhibition, food arrangements are there, everything. ఒక 3 డేస్ కూడా ఈ ఎగ్జిబిషన్ అటెండ్ చేస్తే మీకు ఇంత దాకా కవరేజ్ కాదు. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ విజిట్ పోల్ట్రీ ఇండియా.
The South Asia's biggest poultry exhibition Poultry India. ఈ సంవత్సరం 17th edition Viksit Bharat అని మా థీమ్. అంటే మన శ్రీ నరేంద్ర మోదీ గారిది విజన్, మన భారతదేశం ప్రైమ్ మినిస్టర్ వాళ్ళది విజన్ ఏంటంటే మనం సస్టైనబిలిటీ అండ్ ఈక్వాలిటీ మీద వర్క్ చేయాలి. అంటే ఇవాళ డేట్లో వచ్చేసి మన ప్రోడక్ట్స్ ఈక్వల్గా ఉండాలా వరల్డ్ టెక్నాలజీకి, మనం సస్టైన్ చేయాలా కాంపిటీషన్కి. ఆ పట్టి మన ఇండస్ట్రీ, మన పోల్ట్రీ రంగంలో, మన పోల్ట్రీ ఫార్మర్స్లో చాలా దాకా మనం ఇండస్ట్రీకి పెంచుకొని పెట్టుకోవాలంటే మన దగ్గర కావాల్సిన టెక్నాలజీ, కావాల్సిన ప్రోడక్ట్ టైంకి ఉండాలా. లేదంటే పోల్ట్రీ కానివ్వండి, ఏమైనా మెటీరియల్ ఒక ఎక్విప్మెంట్ కానివ్వండి, మీరు అప్గ్రేడ్ కాలేదంటే మనకి ఎక్కడైనా కూడా లాభాలు కనిపించదు. సో దాన్ని బట్టి మీ డోర్ స్టెప్కి ఇక్కడ వచ్చిన ఎగ్జిబిషన్ ఇండియాలో అది పోల్ట్రీ ఇండియా. ఈ సంవత్సరం వచ్చి పోల్ట్రీ ఇండియాలో మీరు ఇదంతా మీరు ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. మన ఫామ్కి self reliant, self productivity farm and ప్రాఫిటబిలిటీలో పెంచుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్గా ఫార్మర్స్ది చెప్పాలంటే మేము 2007లో ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసినాం. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మాకు ఒక వన్ స్టాల్తోని స్టార్ట్ అయింది, వన్ హాల్తోని, దాదాపు ఒక 1000 స్క్వేర్ మీటర్ నుంచి ఇవాళ 35,000 దాకా మనకి ఇక్కడ స్క్వేర్ మీటర్ హాల్స్ ఉన్నది. ఆ టైంలో ఉన్న ఫార్మరు ఎవరు పోల్ట్రీ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ పెట్టి ఎక్స్పాన్షన్ టైం టు టైం చేసుకున్నారు, టెక్నాలజీ వాడుకున్నారు, బర్డ్కి ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారు. వాళ్ళు ఇవాళ 500 బర్డ్ నుంచి ఇవాళ 10 లక్షల బర్డ్ కూడా ఫార్మర్స్ ఉన్నారు. ఆ పట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఈ ఎగ్జిబిషన్ మన ఇండియాలో ఎంత స్కేల్లో పెంచింది. దాన్ని బట్టి మనం ఇవాళ second largest egg producer in the world ఉన్నాము and fourth largest chicken producer. So మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో మన ఇండస్ట్రీ పోల్ట్రీ ఇక్కడ మనం పెంచుకున్నాము. ఈ ఎగ్జిబిషన్కి వస్తే చిన్న ఫార్మర్ కూడా దీంట్లో యూటిలైజ్ చేసుకోవచ్చు టెక్నాలజీకి. ఎందుకంటే ఒక టైంలో టెక్నాలజీ అంటే దానికి ఒక ధర, ఒక కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు అట్లా లేదు. Technology has become very easily available. చిన్న ఫామ్లో కూడా మీరు పెంచుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఫార్మింగ్లో టెక్నాలజీ మీ ఎక్విప్మెంట్లో ఆటోమైజేషన్ చేసుకోవచ్చు, మీ ఫీడింగ్ సిస్టమ్ అప్గ్రేడేషన్ చేసుకోవచ్చు. నార్మల్ ఉన్న ఫీడ్ డ్రింకర్స్కి మాన్యువల్ సెమీ ఆటోమేటిక్ ఫీడర్ సిస్టమ్కి ఆటోమేషన్ చేసుకోవచ్చు. దానికి ఇంకా ఇప్పుడు ఏఐ కూడా తీసుకుంది. ఏఐలో కూడా ఏమైనా అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ లేదు మనకి. చిన్న ఫార్మర్ కూడా దానికి యూటిలైజ్ చేసుకోవచ్చు. ఒక స్మార్ట్ ఫోన్ ఎట్లా మనం వాడుకుంటామో అట్లనే ఈ టెక్నాలజీ మన ఫార్మ్స్లో కూడా వచ్చేసింది. మన ఉన్న ఫామ్లో కూడా మనం ఎంత వాటర్ కన్జంప్షన్ అవుతుంది, ఎంత ఫీడ్ కన్జంప్షన్ అవుతుంది, ఎంత ఎగ్ ప్రొడక్షన్ అవుతుంది, ఎంత మీట్ ప్రొడక్షన్ అవుతుంది, ఇదంతా మీకు ఒక్కడే దగ్గరలో ఇంట్లో కూర్చొని కూడా చూసుకోవచ్చు. దానికి ఏంటంటే ఈ ఎగ్జిబిషన్కి వచ్చి చూస్తేనే మీరు అప్గ్రేడ్ చేసుకోవచ్చు. చిన్న నుంచి పెద్ద ఫార్మర్కి ఇది మంచి ఎగ్జిబిషన్. ప్రజెంట్గా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే చిన్న ఫార్మ్సే ఇక్కడ టెక్నాలజీ అప్గ్రేడేషన్ చేస్తలేరు. వాళ్ళు పెద్ద ఫార్మ్స్ ఇప్పుడు వేరే గవర్నమెంట్స్లో, వేరే యూపీలో కూడా ఇప్పుడు చూడండి, బీహార్, అక్కడ అంత సబ్సిడైజ్ పోల్ట్రీ ఫార్మింగ్కి గవర్నమెంట్ ఇక్కడ అంత ఎంకరేజ్మెంట్ చేస్తుంది. అక్కడ కొంచెం ఫార్మ్స్ కొంచెం పెంచుకున్నారు, దాని గురించి ఇక్కడ నుంచి ఇప్పుడు కొంచెం తగ్గింది, సేల్స్ తగ్గింది. దాని గురించి మనం కూడా తెలంగాణలో దానికి పెంచుకుంటేనే ఇక్కడ మనం ప్రొడక్షన్ ఇచ్చి అక్కడ ఇవ్వచ్చు. సో దానికి ఇంకా ఏంటంటే కాస్ట్ ఫ్యాక్టర్, ఇక్కడ ప్రొడ్యూస్ అయిన ప్రోడక్ట్ మనం యూపీ దాకా కూడా పంపిస్తున్నామంటే ఇక్కడ ఉన్న మంచి ధరలు, మన raw material cost, feed ingredients cost ఇక్కడ చాలా రీజనబుల్గా ఉంటుంది కంపారిటివ్లీగా. But we can definitely compete to other states comparatively to just to match the production. మనం మన ఎకనామికల్గా ఫార్మింగ్ చేయాలంటే ఇక్కడ పోల్ట్రీ ఇండియాలో వచ్చి మీరు అది అండర్స్టాండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోల్ట్రీ ఇండియా ఇది 360 డిగ్రీ వ్యూతోని మేము పని చేస్తున్నాం. ఏంటంటే మేము ఈ ఇండస్ట్రీలో వచ్చిన ప్రాఫిట్ మా ఎగ్జిబిషన్ నుంచి మేము మళ్ళీ ఇండస్ట్రీకే రిటర్న్ ఇస్తాము. ఈ ఇండస్ట్రీకి రిటర్న్ ఎట్లా ఇస్తామంటే వేరే దాకా ఇన్వెస్ట్మెంట్ చేస్తాం ప్రోటీన్లో, వేరే ఎక్స్పాన్షన్స్ ప్రోగ్రాంలో అది చేసేసి మేము ఇక్కడ ఆ మార్కెట్లో వేరే అవేర్నెస్ క్యాంపెయిన్స్ లైక్ ఫీడ్ కాస్ట్లో ఎట్లా మనం తగ్గించాలా, ప్రోటీన్ అవేర్నెస్ ఎట్లా పెంచుకోవాలా జనాలకి, అదంతా ఈ పోల్ట్రీ ఇండియా ఈ ప్రోగ్రామ్స్ చేస్తుంది. దానివల్ల ఈ 360 డిగ్రీ వ్యూ మేము నెక్స్ట్ ఇయర్ కోసం కూడా ఇదే వ్యూతోని మేము పోతున్నాం. ఆ పట్టి I'm sure this Poultry India will become bigger and bigger.